సో ఈ వీడియోలో మనం ముంబైలో తిరిగిన Places, అక్కడ ఉన్న డిఫరెంట్ కైండ్ ఆఫ్ కల్చర్స్ గురించి మాట్లాడదాం. Stay tuned.
Enemies ahead! Let's go!
So మొత్తానికి మనమైతే ముంబై ఫ్లైట్ అయితే ఎక్కేసాము. ముంబైలో వెళ్తున్నాం అనమాట. చూసారా, ఇక్కడ చూస్తుంటే సడన్గా ఇక్కడ ఫ్లైట్ ఇటు సైడ్ తిప్పుతున్నాడు. కొంపతీసి అక్కడ ఏదో మంచిగా గ్రీన్గా కనపడుతుంది కొండల మీద, అక్కడ ఏమైనా ల్యాండ్ చేస్తాడేమో అని భయపడ్డాం. అలా అయితే లేదనుకుంటా. అయితే ఆకాశ ఎయిర్ బుక్ చేసాం ఈసారి. ప్రతిసారి ఇండిగో బ్లూ బ్లూ చూసి బోర్ కొట్టేసింది. ఇది కూడా చాలా బాగుంది, పర్పుల్ కలర్. కింద కూడా చూడండి బాగా కనపడుతుంది గ్రీనరీ అంతా. ఇంకా ముంబైలో ఎంటర్ అవ్వలేదు, అవుట్స్కర్ట్స్లో నడుస్తుంది, ఓఆర్ఆర్ అనుకుంటే ఇది. ఇంకా నెక్స్ట్ మొత్తానికి ల్యాండ్ అయింది, ప్లేన్ స్మూత్ ల్యాండింగ్ అయింది. సో ఇంకా అక్కడ దిగి ఛత్రపతి శివాజీ టెర్మినల్ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్దాం. సో మేమైతే ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తున్నాం అనమాట, Gateway ఆఫ్ India కి. క్యాబ్స్ బుక్ అవడం చాలా టైం పట్టింది. మొత్తానికి ఒక క్యాబ్ అయితే దొరికింది. సో దాంట్లో ఇలా వెళ్తున్నాం. అయితే ఇక్కడ ఒక ఇదైతే అండర్ వాటర్ సీ టనల్ అనమాట. సో ఇది వాటర్ కింద కట్టారు. సో మేము ఆ Colaba ఏరియాకి వెళ్తున్నాం, అక్కడ Gateway ఆఫ్ India. సో అక్కడికి వెళ్ళాలంటే ఇట్లే వెళ్ళాలి. చూడండి చాలా బ్యూటిఫుల్గా కట్టారు కింద. ఇక్కడ టోల్ రోడ్ అనమాట ఇదంతా. ఇంకా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు లోపలంతా. అయితే ఇక్కడ ఒక స్కామ్ నాకు తెలిసింది ఏంటంటే, కొందరు క్యాబ్స్ యాక్చువల్లీ మీరు ఎప్పుడైనా బుక్ చేస్తే కొందరు డ్రైవర్స్ యాక్సెప్ట్ చేసి క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ కూడా చేయరు, అలానే వదిలేస్తారు. అబ్జర్వ్ చేశారు ఎప్పుడన్నా అలా? ఎందుకంటే మీరు క్యాన్సిల్ చేశారనుకోండి ఆ రేట్లు పెరుగుతాయి కదా తర్వాత, అందుకని కావాలని అలా చేస్తున్నారంట. ఎంత పద్ధతిగా ఉన్నారు డ్రైవర్లు అందరూ, అందరు తెలివిగా ఉన్నారు, బాగా అనిపిస్తుంది. సో ఈ View చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బోట్స్, అక్కడ బిల్డింగ్స్, ముందర టోల్ the road. ఇది Colaba ఏరియా అనమాట. అదే సీ ఫ్రంట్ Bandra అవి ఇవి అని చెప్తారు చూడండి, అవన్నీ ఇటు సైడే అనమాట. సీ ఫేసింగ్ ఏరియాస్లో ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కోట్లు కోట్లు రూపాయలు కొన్నారు అని చెప్పేస్తారు చూడండి, అవన్నీ ముందర వస్తాయి మనకి. కానీ View అయితే ఇక్కడ చాలా బాగుంది. కొంచెం చూస్తే డిస్టెన్స్గా దుబాయ్ లాగా తయారు చేశారు కొంచెం. చూడండి ఇక్కడ నుంచి చూస్తే అలానే కనిపిస్తున్నాయి కదా. ఒక సైడ్ అంతా పాష్ పాష్ బిల్డింగ్స్, ఇంకో సైడ్ కొంచెం అలా ఉంటాయి. సో ముంబైలో చూడంగా నాకైతే అనిపించింది ఈ స్ట్రెచ్ కన్నా బ్యాక్ సైడ్ అంతా చాలా Poor గా కనపడతాయి కొంచెం ఏరియాలో. ఇక్కడ మాత్రం ఫుల్ అల్ట్రా రిచ్గా ఉంటాయి. సో మీకు ముంబైలో ఈ రెండు వెంటనే కనపడతాయి అనమాట. అందుకే అంటారు అనమాట, సినిమాలో ఉంది కదా Dharavi కాలా సినిమాలో చూపిస్తారు కదా, Rich ఉన్న వాళ్ళు Rich అయిపోతారు, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ అయిపోతూ ఉన్నారు ముంబైలో అని చెప్పి. మొత్తానికి Colaba ఏరియాకి అయితే వచ్చాం. ఇది MarineDrive ఉంటారు, చాలా సినిమాలో చూసుంటారు కదా, మన లక్కీ భాస్కర్లో కూడా చూపించుంటారు. సో రాత్రులు అందరూ ఏమో వచ్చి పరిగెత్తి తిరిగి కూర్చొని పడుకొని అన్నీ తిరుగుతూ ఉంటారు ఈ ఏరియా అంతా. ఇక్కడ అన్ని 5-10 కోట్లు ఉంటాయి 2 BHKలు కూడా కొన్ని అయితే ఈ ఏరియాలో. సో మొత్తానికి మనం ముంబై Famous అయిన స్పాట్కి వచ్చేసాం. ఏంటది, రాకీ బాయ్ అంటారా? కాదన్న, ముంబై ఇది Gateway of India actually. ఆ సినిమా రాకముందు ఇదే, తర్వాత రాకీ బాయ్ అయినట్టున్నాడు. సో దాని ఆపోజిట్లోనే మన Taj కూడా ఉంది చూడండి, ఎండ కూడా ఉంది, Taj ఉంది, ముంబై Gateway ఆఫ్ India ఉంది. ఇటు పక్క బోటింగ్స్ ఉంటాయి, Elephanta కేవ్స్ అవన్నీ ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అనమాట. అవన్నీ బోట్స్ ఇక్కడి నుంచే వెళ్తాయి అనమాట. ఆ View ఎలా ఉందో చూద్దాం మనం తర్వాత. సో జనాలు చాలామంది ఉన్నారు చూడండి. ఇంకా Taj ఉంది కదా అని అక్కడికి వచ్చేసాం బుకింగ్ పెట్టుకొని. చూడండి ఎలా ఉన్నాయి, ముందు రాగానే రాయల్గా ఉంటాయి అనమాట కార్లు అన్నీ, జాగ్వార్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి View కూడా క్లియర్గా ఉంటాయి, Gateway అది ఇది అంతా. ఇక్కడ కాస్ట్ 20,000 to 40,000 మధ్యలో పడుతుంది మీరు బుకింగ్ చేసే టైంని బట్టి. సో 121 years అయిందంటే ఇది ఉంది మొత్తానికి చూడండి Taj హోటల్ గురించి. సో ఆ తర్వాత ఇప్పుడు ఈ రూమ్ చూడండి ఎలా ఉందో, ఒక మంచి లైటింగ్ వేసారు, కింద సోఫా కూడా వేసారు. ఇది ఏ రూమ్ అనుకుంటున్నారు మీరు గెస్ చేయండి ఒకసారి. సో బాత్రూమ్ ఎంత ఉంది చూసారా అసలు, సోఫా వేసి అన్ని వేసి లైటింగ్లు వేసి అన్నీ పెట్టారు అసలు. అండ్ ఇక్కడ ఎకో ఫ్రెండ్లీగా ఉన్నారు, కొంచెం టిష్యూలు కొంచెం తక్కువనే పెట్టి పేపర్స్ ఎక్కువ పెట్టారు అన్నమాట. సోఫా వేసారు, అది హైలైట్. ఇక్కడ ఎవరైనా పడుకుంటారు ఏంది అడగొచ్చు అర్థంగా. సో ఇంకా అలా తిరుగుతూ ఉన్నాం అంత లోపల. అంబియన్స్ అయితే చాలా బాగుంది ప్రీమియంగా. ఇంకా సీ లాంజ్ దగ్గరికి వెళ్ళాం అనమాట. సో ఇక్కడంతా చూడండి ఎంత రిచ్గా ఉందో మొత్తం లుక్. సో ఇక్కడంతా అయితే ఇవన్నీ ఉంటాయి అనమాట, హిస్టరీ టోటల్ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలా జరిగింది ఏంటి అని. యాక్చువల్లీ టాటా గారిని ఎప్పుడో ఒక దాంట్లో ఇక్కడ హోటల్కి రానికపోతే అతను రివెంజ్ లాగా ఇది కట్టారని కొన్ని స్టోరీస్ ఉన్నాయి. ఇది ఫస్ట్ 5 స్టార్ హోటల్ అన్నట్టుగా. సో చూడండి అన్నీ ఇక్కడ రాశారు అనమాట, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఏమేమి జరిగాయని. మొత్తం అన్ని ప్రీమియం సెటప్స్. లైవ్ మ్యూజిక్ కూడా ఉంది, వినండి మీరు, చాలా బాగుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనం వచ్చేసాం సీ లాంజ్కి. అండ్ ఇక్కడ View ఎలా ఉందో చూడండి మీరు. సో మనకైతే ఒక టీ బఫెట్ తెచ్చుకున్నాం, దాంట్లో ఇలా ఒక పెద్ద గిన్నె కూడా ఇచ్చినాడు అనమాట. ఇది సీ సైడ్ View అడిగి అడిగి తీసుకున్నాం. అండ్ సీట్స్ మీరు తొందరగా వెళ్తూ ఉంటే లేదంటే బుక్ అయిపోతాయి అనమాట. అండ్ ఇదంతా buffet. So chicken, మటన్వి, ప్రాన్స్, వెజిటేబుల్స్వి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నీ. ఒక 30-40 వెరైటీస్ ఉండి ఉండొచ్చు. తర్వాత కేక్స్లో అయితే ఒక 20 వెరైటీస్ దాకా ఉండి ఉంటాయి. ఇవన్నీ కేక్స్ అనమాట, మళ్ళీ సపరేట్ ప్రీమియం ఉంది కదా మొత్తం. అండ్ ఇక్కడ సర్వింగ్ అయితే క్రేజీ ఉండే అసలు అనమాట. చూడండి ఎన్ని కేక్స్ పెట్టారు. అండ్ ఇదంతా సీ View ఇక్కడ నుంచి. కింద అయితే ఒక అతను స్టాచ్యూలో నిల్చొని ఉన్నాడు, కనిపించాడు మీకు ఇందాక.
మన తర్వాత మన టేబుల్ దగ్గరకు వచ్చి ఇట్లా అన్ని సర్వింగ్ ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్. పానీపూరి కూడా ఇచ్చినారు చూసారు అన్నీ వేసి. సో నేను ఏదో ఇది కవర్ ఇస్తే ఏముందో అనుకున్నా, ఓపెన్ చేస్తే టిష్యూలు ఉన్నాయి. <laughs> టిష్యూలకు కూడా ఇంత కవరింగ్లు ఇచ్చి ఇస్తున్నారు భయ్యా, అసలు మామూలుగా కాదు. సరే అని చెప్పి మొత్తానికి మన ఫేవరెట్ Food పానీపూరితో స్టార్ట్ చేసాం. సో బాగానే ఉన్నాయి పానీపూరి అయితే, కానీ నార్మల్ టేస్టే ఉంది కదా బయట. కానీ ఇక్కడ మాత్రం వచ్చి అన్ని స్పెషల్గా ఇచ్చి చెఫ్లు వచ్చి అన్ని చేసి ఇచ్చారనమాట. ఇట్లా ఇచ్చి వేసుకోండి రా నాయన అన్నారు. ఎందుకన్నా మా గల్లీ దగ్గరనే బెటర్ కదా అన్న, ఆడన్న పూసిస్తాడు అని అనుకున్నా. సరే Rich అంటే ఆ మాత్రం రిచ్గా తినాలే అని అనుకున్న. తర్వాత మళ్ళీ ఇదేదో తెచ్చిచ్చాడు, ఏదో బన్ అంట, నోరు కూడా తిరగట్లేదు దీని పేరుకి. తర్వాత కాఫీ అన్నా అని అడిగా, మద్రాస్ కాఫీ అన్న, గోల్డ్తో ఏమైనా ఇచ్చాడా అని అనుకున్నా. 5,000 దొబ్బాడు ఒక్కొక్క దానికని. అది టీ, హర్బల్ టీ అంట. సో చూస్తే నార్మల్ టీనే. అండ్ ఇట్లా ఉంటాయి అన్నమాట కేక్ వేరియంట్స్ అన్నీ. ఇక్కడ ప్రీమియం చూసారు ఎట్లా ఉంది అసలు డెకరేషన్, సూపర్ ఉండే టేస్ట్ కూడా. అండ్ తర్వాత ఇదేదో పెట్టాడు, దాంట్లో అది వెజ్ పఫ్ అనుకున్నా.
ఆ సెకండ్ లైన్లో ఉంది చూడు, ఆ వెజ్ పఫ్ లాంటిది అది.
ఇదా?
అదే వెజ్ పఫ్ చిన్నది చూడు.
ఇది వెజ్ పఫ్ కాదు, స్వీట్స్.
బొక్కలో పేర్లని పెట్టి అంబాడు చెప్తారు ఇలా.
ఇన్నారుగా క్విచ్ అంట, అట్లాగా మనకు తిరగని పేర్లన్నీ పెట్టేస్తారనమాట. క్రేజీ ఉన్నాయి. అండ్ ఇట్లా ఉన్నాయి అనమాట వ్యూస్ అయితే. అండ్ ఇది సీ లాంజ్. మీరు వెళ్ళినప్పుడు టైం చెప్తే ముందే వాళ్ళు బుక్ చేస్తారు, ముందే మీరు వెళ్ళి చెప్పాలి. లేదంటే మా యానివర్సరీ అని చెప్తే మాకు ఒక కేక్ కూడా ఇచ్చారనమాట, ఇట్లా బెస్ట్ విషెస్ అని. కానీ ఒకటి అర్థం కాదు, ఆల్రెడీ ఫ్రీగా కేక్ ఇస్తున్నాడే మళ్ళీ ఇది ఎందుకు ఇవ్వడం, ఏదైనా కొత్తగా ఇవ్వచ్చు కదా బిర్యానీ అట్లాగా అనుకున్నాం. సరే పోన్లే అనుకున్నాం. ఆల్రెడీ మేము ఇక కేక్లన్నీ కోసుకొని తినేసినాం. సో బఫే 5,000 భయ్యా ఎక్కువ కదా అంటే ఎక్కువనే భయ్యా, కానీ బయట ఒక్కొక్క ఐటెం ఆర్డర్ చేసినా 1000-1200 పడతాయి మినిమం. అది మినిమం. బిర్యానీ అట్లేదు 2,000 పైన పడతాయి. సో దానికని ఇది బెస్ట్ అనుకుని ఇట్లా వచ్చి తినేసినాం అనమాట. అండ్ తర్వాత బయటకు వెళ్తే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. ఇవన్నిట్లో ఏమైనా బుక్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట మీరు వెళ్ళాలంటే. మేము City టూర్కి వెళ్ళడానికి ఇట్లా తిరిగాం తర్వాత. సో ఇది Colaba ఏరియా అంటారు ఎగ్జాక్ట్లీ పేరు, ముంబై ఎండింగ్ వస్తుంది ఇటు సైడ్ డౌన్కి. సో ఇక్కడ క్రేజీ థింగ్ ఏంటంటే ఈ ఏరియాలో ఇందాక మనం చూసాం ఆ బ్రిడ్జ్ ఎంట్రన్స్ నుంచి వస్తారు, అక్కడి నుంచి ఆటోస్కి ఎంట్రన్స్ లేవంటే ఇక్కడ ఓన్లీ కార్లే తిరుగుతాయి. అట్లా Rich ఉండాలని పెట్టారో ఏమో తెలియదు కానీ. అండ్ ఇక్కడ రేట్స్ కూడా టూ మచ్ అసలు. 5 crores 10 crores 2 BHK అంటే ఊహించుకోండి ఎంత ఉందో, 50,000 దాకా స్క్వేర్ ఫీట్ పడుతుంది. అండ్ 5 crores కూడా వచ్చే చిన్న చిన్న బిల్డింగ్లు ఏం పెద్ద పెద్దవి రావు. 50,000 పర్ స్క్వేర్ ఫీట్ అంట కొన్ని కొన్ని ఏరియాల్లో ఇక్కడ అనమాట. సో అలా టూ మచ్ ఉన్నాయి. అండ్ ఇక్కడనే చాలామంది ఉంటారు ఇట్లాగా Gateway ఇలా టూరిస్ట్ స్పాట్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళు. అండ్ ఇక్కడ క్యాబ్స్ అన్నీ వచ్చి ఇట్లా పార్కింగ్ మాత్రం సూపర్ ఉంటాయి వరుసగా. చూడండి ఇంకా అట్లా తిరిగి తిరిగి మేము ఇంకా రాత్రి వెళ్ళామన్నమాట తినడానికి. ఇక్కడ పార్కింగ్ చూడండి ఎట్లుందో. ఇట్లా ఒక శివసాగర్ డాబా అని ఉండే అక్కడ MarineDrive దగ్గర, అక్కడికి వెళ్ళాము. ఇంకా తర్వాత దారిలో తిరుగుకుంటా కొన్ని ఫోటోలు తీసుకుంటా అలా అలా టైం పాస్ చేసామన్నమాట.
అండ్ ఇది సబ్యసాచి డిజైనర్స్ అంట. సూపర్ ఉంది కదా అని అంటున్నారు అందరూ. నాకైతే ఏమనిపించలే, మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. సో ఇంకా MarineDrive వెళ్దాం అనమాట. అక్కడైతే ఇప్పుడు వీళ్ళు అంటున్నారు చూడండి, ఎవరు అనుకున్నారు, ఎవరు మీరు రోజు వాడే పెట్రోలియం ఓనర్ రిలయన్స్ అన్న. సో రిలయన్స్ అంబానీ వాళ్ళ ఆఫీస్ అటు సైడ్ ఉందన్నమాట. అక్కడి నుంచి వెళ్తుంటే కాన్వాయ్ ఇంతగా వెళ్తాను ఫుల్గా, చూడండి ఎంతమంది పోతున్నారు. సో మార్నింగ్ చూసారుగా ఇక్కడ ఒక్క జనాలు లేకుండా, ఇప్పుడు మాత్రం ఒక్క ఇసుకేస్తే రాలంత జనాలు ఉన్నారు, మొత్తం నిండిపోయారు. అండ్ ఇక్కడ ఓబ్రాయ్ హోటల్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఇక్కడంతా చాలామంది వచ్చేవాళ్ళు ఇక్కడ ఉంటారు. చూడండి ఎంతమంది ఎత్తు చూడు జనాలు సాయంత్రం అయితే. నాకు తెలిసి ఇక్కడ చెప్పాను కదా టూ మచ్ Costly ఉందని చెప్పి ఏరియా అంతా. సో అందరు ఇది ఫ్రీ అని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చుంటారు అనుకుంటా. అండ్ ప్రశాంతంగా కూడా ఉంటుంది కొంచెం. అండ్ ఈ బిల్డింగ్లో లైట్స్ కూడా ఏదో గవర్నమెంట్ ఆఫీస్ అనుకుంటా, ఎంత ప్రీమియంగా వేసారు కదా. జనాలు చూడండి వస్తానే ఉన్నారు ఎంతమంది MarineDrive లో అయితే. సూపర్ ఉంది అసలు అంతా. ఇక్కడ నైట్లో అయితే లైటింగ్ చాలా దాంట్లో వేసారు అనమాట బిల్డింగ్స్కి అన్నిటికీ. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ పడుకొని లేచి వెళ్ళిపోయాం. చూసారు ఇవన్నీ ఖాళీపీలి అంటారు ఈ ఏరియాలో అనమాట పేరు, నీవే ఉంటాయి. కానీ ఇక్కడ బుక్ కూడా అవ్వవు మోస్ట్లీ క్యాబ్స్లో. అండ్ ఈ ఏరియా నేను రాత్రి చూసింది మనం, ఎంత ఖాళీగా ఉంది చూడండి. ఇప్పుడు డబుల్ డెక్కర్ బస్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. ఆ ముందు కనిపిస్తున్నాయి అవి రిలయన్స్ అంబానీ వాళ్ళ యాంటెల్లా పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి చూడండి, అవన్నీ అక్కడనే ఉంటాయి. లోధా హౌస్, రేమండ్స్, అంబానీ వాళ్ళ ఇల్లు అవన్నీ అటు సైడ్ ఉంటాయి అన్నమాట. చూడడానికి దగ్గరనే కానీ ఎంతో దూరం, కిలోమీటర్లుగా డబ్బులు. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా దీన్ని వెనకాల సైడ్ Bandra సైడ్ వస్తుంది అనుకోండి, ఇక్కడ షారుఖ్ ఖాన్ వాళ్ళందరూ ఇల్లులు వస్తాయి అనమాట. ఇక్కడ చూసారు ఆటోస్కి సపరేట్గా పెట్టారు ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ నుంచి. సో ఇది చాలా బెటర్ అనిపించింది మనకైతే. హైదరాబాద్లో అలా లేవు కదా ఆటోస్ రావడానికి, ఇక్కడైతే చాలా దగ్గర ఇట్లా వెనకాల నుంచి వచ్చేసి వెళ్ళిపోతాయి auto separate. And too much ఉన్నారు జనాలు మాత్రం, ఫుల్ నిండిపోయింది చూడండి ఎంతమంది ఉన్నారు. అండ్ రిటర్న్లో ఏం ఫ్లైట్ బుక్ చేశాను, obviously Air Asia, sorry Air Akasa. అదే పర్పుల్ చూసి చూసి బోరు చూసి చూసి బోరు కొడుతుంది పర్పుల్. దీంట్లో నాకు లెగ్ స్పేస్ కొంచెం బాగా అనిపించింది అనమాట, అందుకే ఇది తీసుకుంటున్నాం. చూడండి క్రేజీ ఉంది View అయితే పైనుంచి, అజన కొండలు, ఇప్పుడు వాటర్. అలా సన్సెట్ చూసుకుంటా ఇంకా ఫ్లైట్లోనే వెళ్ళిపోయాం. ఇంకా రీచ్ అయిపోయాం హైదరాబాద్. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.